ఎస్సీ ఎస్సీ వర్గీకరణకు సంబంధించి మేము సిపిఐ గారు మొదటి నుంచి కూడా జాతీయ స్థాయిలో పూర్తి స్థాయి మద్దతు ఇచ్చాము ఆనాడు ఏబి బర్దన్ గారు వాళ్ళందరూ కూడా మొదటిసారిగా స్పందించడం జరిగింది ఈ సందర్భంగా సుప్రీంకోర్టు జడ్జిమెంట్ మనస్ఫూర్తిగా హర్షిస్తూ ఆ ఉద్యమానికి నాయకత్వం వహించినటువంటి మందా కృష్ణ మాదిగా ఇతర పెద్దలందరూ కూడా నేను అభినందన తెలియజేస్తా ఉన్నాను రెండో అంశం నిన్న ఒక ఘటన జరిగింది నాకు బాధేస్తుంది ఇదే ఈ రాష్ట్రాన్ని పది సంవత్సరాలు పరిపాలన చేసిన మా మిత్రులు ఆ కింద కూర్చోవటం పది పది సంవత్సరాలు పరిపాలన చేసే మిత్రులు అలా కూర్చోవటం మాలాగా కమ్యూనిస్ట్ పార్టీ వాళ్ళు ఇచ్చే స్లోగన్ లాగా మీరు ఇవ్వటం చాలా బాధాకరంగా ఉంది ఇక్కడ రెండు నిమిషాలు రెండు నిమిషాలు రెండు నిమిషాలు రెండు నిమిషాలు రెండు నిమిషాలు అది మంచి మంచి మాట చెప్తారండి మంచి మంచి మాట చెప్తా మీరు మంచి మాటే చెప్తానండి అసలు వద్దు అది వద్దా మంచి మాట కూడా చెప్పొద్దా మంచి మాట కూడా చెప్పొద్దా మా అయితే అరేం నేనేం చెప్తాను మీరు అది అంటే అది కాదు అంటే ఎవరు మాట్లాడిరా మీరు అది అంటే ఇప్పుడు మీరు మాలాంటి వాళ్ళు మాట్లాడేటప్పుడు కూడా అట్లా అంటే మీరు ఏదో ఏ ఏదో దుర్ ఏదో లోపల పెట్టుకున్నట్లు ఉన్నాయి చెప్పి మాట్లాడండి మాట్లాడినండి మాట్లాడండి మాట్లాడండి ఎందుకంటే మాకు ఎందుకంటే సోదరు ఆ ఇద్దరు ఆ ఇద్దరు సోదరీ మనుల పట్ల సోదరి ఎవరైనా సరే సోదరీ మనుల పట్ల మా సానుభూతి దానికి సంబంధించి ఏమీ భిన్నాభిప్రాయం లేదు అదే సమయంలో అదే సమయంలో అక్కడ మాట్లాడేటువంటి ఆ వరవడిలో జనరల్ భాష జనరల్గా ఉద్దేశపూర్వకంగా అవమానపరచాలని చెప్పారా లేదా అవి కూడా చూడాలి ఓకే చెప్తాను ఏనా చెప్తా అదే విధంగా చూడాలి అందులో వాళ్ళిద్దరికీ ముఖ్యమంత్రి గారికి సబిత గారికి అక్క తమ్ముళ్ళు అనుబంధం ఉంది బంధుత్వం ఉంది బంధుత్వం ఉంది అందువల్ల దాన్ని మనం ప్రొలాంగ్ చేయకుండా ప్రొలాంగ్ ప్రొలాంగ్ చేయకుండా ఒక చోట కూర్చుని కూర్చుని స్పీకర్ గారి రూమ్లో కూర్చుని దానికి ఒక సమస్యకు పరిష్కారం చేసుకోవటం మంచిది రెండో అంశం రెండో అంశం ఏంటంటే అధ్యక్ష వాస్తవంగా నేను అప్రాపరేట్ బిల్ మీద నేను చాలా అంటే అందరికీ సహజంగా మాట్లాడాలని ఉంటుంది మాట్లాడాలని కోరుకున్నాం ఐ లాస్ట్ మై ఛాన్స్ మళ్ళీ ఇప్పుడు కూడా ఇప్పుడు కూడా బిల్లు బిల్లులు మేము మాట్లాడదాం అనుకున్నాం మళ్ళీ ఐఎమ్ లూజింగ్ మై ఛాన్స్ అందువలన అధ్యక్ష ఇప్పుడు సభను ఎందుకంటే అప్పుడు తెలంగాణ అప్పుడు చూసాం అప్పుడు తెలంగాణ యాస్టేషన్ అప్పుడు అదంటే అది దెర్ వాజ్ ఎ కాజ్ దానిలో అందరం కలిసాం వి ఆల్ ఆల్ పార్టీస్ వర్ యునైటెడ్ అండ్ వీ ఫాట్ అండ్ మనం ఏంటంటే ఆర్ నాట్ ఇంట్రెస్టెడ్ ఈవెన్ రన్నింగ్ ద హౌస్ ఆల్సో వెన్ తెలంగాణ ఇష్యూ వాజ్ ఏ ప్రైమ్ ఆబ్జెక్టివ్ ఫర్ హస్ ఇప్పుడు